ఓం నమో శ్రీ గురుభ్యో నమ. హరి ఓం. powerful stri vashikaranam అమ్మ. ఎక్కడున్నా సరే మీ దగ్గర వచ్చేలా చేస్తాను. శ్రీ వశ మంత్రము ఓం హ్రీం క్లోం ఏకవచనం పరిపూర్ణం దుష్టకలహం ఏకవారణం స్త్రీ పురుష ఏకవచనం తర్మ నక్షత్ర mantram జీవితాంతం లంబోదరం పరిపూర్ణం స్వాధీన mantram. మీరు ఎక్కడున్నా సరే అమ్మ, మీ మీద ఎంత ద్వేషం ఉన్నా సరే మీ దగ్గర వచ్చేలా నేను చేస్తాను. గురువుగారిని సంప్రదించండి, పరిపూర్ణ పరిష్కారం నేను చేసి చూపిస్తానమ్మా. స్త్రీ జీవితాంతం ఏకవారణ mantram, స్వాధీన mantram, తర్మ నక్షత్రం పరిపూర్ణం కోపం ద్వేషం సంఘలనం ఊర్పు ఏకవచనం. ఎంతటి కోపమున్నా ఎంతటి ద్వేషమున్నా సరే మిమ్మల్ని పట్టించుకొని కూడా మీ దగ్గర వచ్చి వాళ్ళలా చేస్తాను. గురుగారిని సంప్రదించండి, పరిష్కారం చేసి చూపిస్తానమ్మా. నమో శ్రీ గురుభ్యో నమః. హరి.